అయోధ్యకు చేరగానే మహారాజుకు సుదర్శనుడు మొట్టమొదట తన సుహృదులతో కూడి రాజభవనమునకు వెళ్ళెను. అతడు శత్రుజిత్తు యొక్క తల్లి శోకమున మునిగి ఉండెను. అతడు ఆమెకు ప్రణమిల్లి ఇట్లు పలికెను: అమ్మా, నేను నీ చరణములనంటి ప్రమాణము చేయుచున్నాను. నీ కుమారుడగు శత్రుజిత్తును నీ తండ్రియగు యుధాజిత్తును యుద్ధమునందు నేను సంహరించలేదు. వారి యుద్ధభూమికి చేరగానే భగవతి దుర్గ వారి ప్రాణములను హరించెను. ఇందు నా అపరాధమేమీయూ లేదు. జరగవలసిన దానిని మనము ఆపలేము. అది జరిగియే తీరును. అమ్మా, ఇప్పుడు మరణించిన కుమారుని గురించి మీరు శోకించవలదు. జీవుడు చేసిన పూర్వకర్మల కర్మలకు అధీనుడై సుఖదుఖములను అనుభవించును. ధర్మరహస్యము నెరిగిన తల్లి, నేను నీ సేవకుడను. తల్లి మనోరమ వలె నీవు కూడా నాకు అమ్మవే. మీ ఇరువురిలో ఏ విధమైన భేదమును నేను తలంచను. పూర్వజన్మమునందు చేయబడిన మంచి చెడుల ఫలమును జీవుడు అవశ్యము అనుభవించవలసి వచ్చెను అనుభవించవలసి వచ్చును. అందువలన సుఖదుఖముల విషయమున ఎప్పుడూ మీరు కలత చెందరాదు. దుఃఖములందు అధికముగా బాధను అనుభవించుట, సుఖము కలిగినందు సంతోషమును అనుభవించుట చేయరాదు. సుఖదుఖములను శత్రువులతో సమానముగా పరిగణించవలెను. ఆత్మను ఎప్పుడునూ ఏ చిక్కులోనూ పడవేయరాదు. ఇవన్నీ ప్రారబ్ధమునకు అనుకూలముగా జరుగుచుండును. వీటి మీద ఆత్మకు ఏమాత్రము అధికారము గాని సంబంధము కానీ ఉండదు. కనుక బుద్ధిమంతులైన పురుషులు శోకముతో ఆత్మను శుష్కింపచెయ్యరు. తోలుబొమ్మను నటుడెట్లు ఆడించును, అట్లే జీవులు కూడా వారు చేసిన కర్మలకు లోబడియే ఉండవలసి వచ్చును. తల్లి, వనమునకు వెళ్ళినప్పుడు కూడా నా మనస్సునకు దుఃఖము కలుగలేదు. తాను చేసిన కర్మలను అనుభవించవలసియే వచ్చునని నా స్మృతిపథమునందుండెను. ఇప్పుడు కూడా దానినే నేనెరుగుదును. మా తాత మరణించెను. తల్లి భయమునకు అంతు లేకుండెను. ఆమె అత్యంత భయభీతురాలై నన్ను తీసుకుని భయంకరమైన వనమునకు వెళ్ళినది. త్రోవలో దొంగలు మా మీద దాడి చేసిరి. శరీరము మీదనున్న వస్త్రములను కూడా వదిలిపెట్టలేదు. మార్గమధ్యమున ఉపయోగపడే వస్తువులనన్నింటినీ అపహరించిరి. నేను అప్పటికి చాలా చిన్నవాడిని. నా తల్లి పూర్తిగా నిరాశ్రయురాలు. నన్ను తీసుకొని ఆమె మునివరులకు భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళెను. మంత్రి విదల్లుడు, అబలయైన ఒక దాసి, ఈ ఇరువురే మా వెంట నుండిరి. ఆశ్రమమునందు మునులు మునిపత్నులు అందరూ మిగుల దయాళువులు. వారు అడవిలో లభించెడు నీవారమును బియ్యమును పండ్లను తినుచూ జీవితము గడుపుచుండిరి. ఈ ముగ్గురు ఆశ్రమమునందే ఉండిరి. కానీ నా స్థితి ఏ విధమైన దుఃఖమునకు లోను కాకుండెను. నేడు రాజ్యలక్ష్మి లభించినప్పటికీ కూడా నేను మహదానందము పొందుటలేదు. నా చిత్తమున ఎప్పుడునూ వైరము కానీ మాత్సర్యము కానీ ప్రవేశించలేదు. పరమ తపస్వినివగు తల్లి, రాజోచితమైన భోజనము కంటే సాధారణము లేక నీవార భోజనము తినుట ఉత్తమము. రజోగుణము పెంపొందించు అన్నము తినుట వలన నరకప్రాప్తి కలుగవచ్చును. నీవారన్నమును భుజించుట చేత ఎప్పుడునూ నరక నరకద్వారములు చూడవలసిన అవసరం ఉండదు. అందువలన విజ్ఞులు ఇంద్రియములను వశపరుచుకొనుటకు సదా ధర్మములను అవలంబించవలెను. దాని వలన నరకయాతనలను అనుభవించుట అన అవస అనుభవించు అవసరము ఉండదు. తల్లి, ఈ భారతదేశము పుణ్యభూమి. ఈ దేశమునందు మానవ జన్మను పొందుటయే మిక్కిలి దుర్లభము. ఆహార వ్యవహారాదుల వలన నిశ్చితముగా సర్వజీవులకు సుఖము లభించును. మానవ దేహము సులభముగా లభించదు. లభించిన దానిని ధర్మకార్యముల యందు వినియోగించవలెను. దాని వలన మనుజుడు స్వర్గమును మోక్షమును కూడా పొందును. ఇతర జన్మలలో ఇట్టి యోగము కలుగుట దుర్లభము. సుదర్శనుడిట్లు పలుకగా లీలావతి లజ్జితురాలయ్యెను. పుత్రశోకమును వదిలిపెట్టి కనుల నీరు కారుచుండగా ఆమె సుదర్శనునితో ఇట్లు వచించెను. కుమార, నేను గొప్ప అపరాధిని. నాకు ఈ స్థితి కలుగుటకు నా తండ్రి యుధాజిత్తే కారణము. అతడే మీ తాతను సంహరించి రాజ్యమును అపహరించెను. నాయనా, నేను ఆ సమయమున నా తండ్రి యుధాజిత్తును కాని పుత్రుడు శత్రుజిత్తును కాని ఆపుటకు సమర్థురాలనై ఉంటిని. జరిగిన సంఘటన కర్త నా తండ్రియే. అందులో నా అపరాధమేమియునూ లేదు. దాని వలన అతడు మృత్యువుపాలు కావలసి వచ్చెను. తాను చేసిన కర్మకు ఫలము అనుభవించెను. అతడు మరణించుటకు నీవు కారణము కాదు. నాకు నా కుమారుని గురించిన చింత లేదు. నిరంతరము అతడు చేయు చెడు కర్మలే నన్ను బాధించుచుండెను. కుమార, నీవును నా సోదరి మనోరమయును ఎప్పుడునూ శ్రేయస్ శ్రేయస్కరులై ఉందురు కాక. కుమార, నీ ఎడల నాకేమాత్రము క్రోధము కాని దుఃఖము కానీ లేదు. మహానుభావ, ఇప్పుడు నీవు రాజ్యమును పరిపాలింపుము. ప్రజారక్షణ మిగిలి మిగిలి మిక్కిలి అవసరము. సువ్రత, భగవతి జగదంబిక కృపాప్రసాదమున నిష్కంటకమైన ఈ రాజ్యమును నీకు రాజ్యము నీకు లభించినది. సవతి తల్లియగు లీలావతి యొక్క మాటలను విని సుదర్శనుడు ఆమె చరణములకు ప్రణమిల్లెను. తదుపరి తన భవ్యభవనమునకు వెళ్ళెను. ఇంతకు మునిపే మనోరమ అచ్చటకు వెళ్ళి బస చేసి ఉండెను. సుదర్శనుడు మంత్రులను జ్యోతిష మర్మజ్ఞులను అచ్చటికి రావించెను. ఉత్తమ దినమును శుభముహూర్తమును తెలుపమని వారిని ప్రార్థించెను. మొట్టమొదట బంగారుతో మిగుల సుందరమగు సింహాసనమును తయారు చేయించెను. దేవిని సింహాసనమునకు సింహాసనమునకు ఆవాహనము చేసి నేను సదా ఆ జననిని పూజించెదనని అతడు నుడివెను. ఆ భగవతి ధర్మ అర్థ కామ మోక్షములను నాలుగింటిని ప్రసాదించును. ఆ తల్లి సింహాసనమును అధిష్ఠించిన పిదప శ్రీరాముడు మొదలగు రాజుల రాజ్యభారమును నిర్వహించినట్లు రాజ్యమును పాలించెదను. నగరమునందలి ప్రజలందరూ కళ్యాణప్రదయగు భగవతి జగదంబను ఉపాసించవలెను. పూజ్యురాలగు ఆ ఆదిశక్తిని ఆరాధించుట వలన సకల కార్యములు ఐశ్వర్యములు సిద్ధియును సకలములను సులభమగును. సుదర్శనుడిట్లు నుడవగా మంత్రులు రాజాజ్ఞను అమలుపరచుటయందు తత్పరురే తత్పరులేరి. శిల్పుల ద్వారా అత్యంత దివ్యభవనమును నిర్మింపచేసిరి. భగవతి యొక్క సుందర ప్రతిమను తయారు చేయించిరి. అప్పుడు రాజగు సుదర్శనుడు వేదపారంగతులైన బ్రాహ్మణులను పిలిపించెను. శుభదినమున శుభముహూర్తమున శ్రద్ధతో దేవిని ప్రతిష్ఠించెను.
రాజా, ఆ సమయమున గొప్ప ఉత్సవము జరుపబడెను. వివిధములగు మంగళవాద్యములు మ్రోగుచుండెను. బ్రాహ్మణుల వేద ధ్వనులు ప్రతిధ్వనించుచుండెను. రకరకములగు గానములు ప్రజలు చేయుచుండిరి. వేదవేత్తలైన బ్రాహ్మణుల ద్వారా కళ్యాణ స్వరూపిణియగు భగవతిని శాస్త్రోక్తముగా రాజగు సుదర్శనుడు ప్రతిష్ఠింపచేసెను. విధి విధానముగా రకరకములైన పూజలు చేయబడెను. భగవతిని ఆరాధించిన తరువాత తన పితృ పితామహుల నుండి లభించిన రాజ్యమునందు అధికారమును స్వీకరించెను. అప్పటి నుండి భగవతి జగదంబిక కోసల దేశమున విరాజమానురాలై ఉండెను. శాసనము ప్రారంభము కాగా సుదర్శనుడు చిన్న చిన్న ధర్మపరులగు రాజులను తన అధీనమున ఉంచుకొనెను. ధర్మమును పాటించుచు అతడు విజయమును పొందుచుండెను. రామరాజ్యమునందు ధర్మము వలె మహారాజుకు దిలీపుడు సింహాసనమును అధిష్ఠించగానే రఘుమహారాజు ప్రజలకు సుఖమును చేకూర్చినట్లు, మర్యాదను రక్షించినట్లు సుదర్శనుడు కూడా ధర్మపాలన వనరించెను. ఆ సమయమున వర్ణాశ్రమ ధర్మములు నాలుగు పాదములతో నడుచుచుండెను. పాపనిరతుడైన మానవుడెవడునూ లేకుండెను. కోసల దేశమునందలి సామంతరాజులందరూ గ్రామ గ్రామమునందు మందిరములను నిర్మింపచేసిరి. దేవిని స్థాపించి పూజలను చేయతొడగిరి. మహారాజుకు సుబాహుడు కాశీనగరమునందు భగవతి యొక్క భగవతి దుర్గ యొక్క శ్రేష్టమైన ప్రతిమను చేయించెను. భక్తిపూర్వకముగా ఆ తల్లిని అచ్చటకు ఆవాహనము చేసెను. భగవంతుడగు శంకరుని పూజించినట్లే ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో విధి విధానముగా భగవతి దుర్గను ఆరాధింపసాగిరి. రాజేంద్ర, ఆ భగవతి దుర్గయే ధరాతలమున దేశదేశములందు ప్రసిద్ధిని కావించెను. ఆ జనని ఎడల ప్రజలకు భక్తి శ్రద్ధలు పెంపొందింపసాగెను. అప్పుడు భారతదేశమునందు అన్ని చోట్ల సకల వర్ణ ప్రజలు భవానీదేవిని ఉపాసింపసాగిరి. రాజా, శక్తిని ఆరాధించినట్లు అందరికీ శ్రద్ధ అధికమయ్యెను. ఆ తల్లిని అందరూ పూజింపసాగిరి. వేదములతో వర్ణించిన స్తోత్రములతో జపధాన్యం జప ధ్యానములు చేయుట ఎందు ప్రజలు నిరతులైరి. భక్తిభావము గల పురుషులు నవరాత్రు నవరాత్రులన్నింటినీ యథావిధిగా దేవిని అర్చించుచుండిరి. నవరాత్రులన్నింటి యందు విధి విధానముగా దేవిని అర్చించుచుండిరి. హవనము యజ్ఞములు చేయుచుండిరి.